Hi friends, welcome to Mayuri Brothers. ఈరోజు మనం ఈ వీడియోలో చిట్టి కథను గురించి తెలుసుకుందాం. మన ఈ చిట్టి కథలో ముగ్గురు ఫ్రెండ్స్, బ్రింజాల్, టమోటో, ఆనియన్. ఈ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్. ఇవన్నీ ఒకరోజు అలా మాట్లాడుకుంటూ వాక్ వెళ్తూ ఉంటాయి. ఇలా ముగ్గురు వెళ్తూ ఉన్నప్పుడు మనకు అక్కడ ఒక సీనయ్య అనే ఆయన చూస్తాడు ఈ మూడింటిని. దీనిలో వంకాయని తీసుకెళ్ళి బాగా టేస్టీగా బజ్జీలు చేసేస్తాడు. అప్పుడు మనకి ముగ్గురు ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ వెళ్ళిపోయింది కదా, అప్పుడు టమోటో ఆనియన్ మిగులుతాయి. అప్పుడు ఈ రెండు చాలా బాధపడతాయి, ఏడుస్తాయి. ఫ్రెండ్స్ లేనందుకు, మిస్ అయినందుకు చాలా బాధపడుతూ ఉంటాయి. సరే అని ఇవి కూడా వెళ్తూ ఉంటాయి. వెళ్తే అక్కడ మనకు పద్మమ్మ పద్మమ్మ వచ్చేసి ఈ రెండింటిని చూస్తుంది. చూసి బాగా పండిన టమోటోను చూసి ఆమెకు చాలా ఆనందమవుతుంది. ఆ టమోటాను తీసుకెళ్ళి వెంటనే టమోటో నిల్వ పచ్చడి పెట్టేస్తుంది. అప్పుడు మనకి బ్రింజాల్ పోయింది, టమోటో పోయింది. ఇంకా ఇప్పుడు ఆనియను ఏడుస్తూ దిగాలుగా ఉంటుంది. ఇలా ఏడుస్తూ ఉన్నప్పుడు మన ఆనియన్కు ఒక ఆలోచన వస్తుంది. ఫస్ట్ బ్రింజాల్ పోయినప్పుడు ఏడవడానికి నేను టమోటో ఉన్నాము, తర్వాత టమోటో పోయినప్పుడు నేనున్నాను, మరి నేను పోయినప్పుడు ఏడవడానికి ఎవరున్నారు అని దిగులు పడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఆనియన్, నువ్వేమీ బాధపడకు, దిగులు పడకు, నేను నీకు ఒక వరమునిస్తాను. ఎవరైతే నిన్ను కట్ చేస్తారో వాళ్ళు ఏడుస్తారు అని వరం ఇచ్చాడు. అందుకనే ఉల్లిపాయను ఆనియన్ను ఎవరు కట్ చేస్తారో వారు ఏడుస్తారనమాట. ఇది మన చిట్టికథలోని ముగ్గురు ఫ్రెండ్స్ స్టోరీ. మీకు సీనయ్య చేసిన బ్రింజాల్ బజ్జీ, మన పద్మమ్మ చేసిన టమోటా నిల్వ పచ్చడి రెసిపీస్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాం ఫ్రెండ్స్, చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.